హాయ్ అండి, welcome back to our channel AMMA CHETHI KAMMANI VANTA. ఇవాళ రెసిపీ వచ్చేసి కజ్జికాయలు. కజ్జికాయలు మనం ఎప్పుడు చేసేలా కాకుండా ఓసారి ఈ విధంగా చేసి చూడండి, క్రిస్పీగా చాలా బాగుంటాయి. కజ్జికాయలను ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే ఎన్ని తిన్నా ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. ఈ కజ్జికాయలు అచ్చంగా స్వీట్ షాప్లో ఉన్నట్టే ఉన్నాయి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి, క్రిస్పీగా. వీటిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా ఒక కప్పు మైదా పిండిను, చిటికెడు సాల్టు, 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో కొంచెం కొంచెంగా వాటర్ని వేస్తూ మనం చపాతీల పిండిలా కలుపుకుంటాం కదా, ఆ విధంగా కలుపుకోవాలి. కజ్జికాయలను గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చండి, కానీ గోధుమ పిండితో చేసుకోవడం వల్ల గట్టిగా వచ్చేస్తాయి. మనం అప్పుడప్పుడు తింటాం కదా, అస్తమాటికి తినం కాబట్టి మైదా పిండి అయితే బాగుంటాయి. మరీ మైదా పిండితో కాకుండా సగం మైదా పిండి సగం గోధుమ పిండితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి, పిండిని ఈ విధంగా చేసుకుని పక్కన ఉంచేసేయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ఒక కప్పు గొల్ల శనగపప్పు అంటే పుట్నాల పప్పు, అరకప్పు ఎండు కొబ్బరి ముక్కలు, అరకప్పు వేయించిన పల్లీలు, 4 యాలకులు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక కప్పు బెల్లం తురుమును కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. మనం పుట్నాల పప్పు ఒక కప్పు వేసాం కదా, ఒక కప్పు మైదా పిండి వేసాం కాబట్టి ఒక కప్పు బెల్లం తురుము అయితే సమానంగా సరిపోతుంది. కజ్జికాయల్లోకి స్టఫింగ్ ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి సెపరేట్ చేసుకోండి. కజ్జికాయలు ప్రిపేర్ చేసేటప్పుడు లోపల స్టఫింగ్ అనేది మనకి నచ్చింది ప్రిపేర్ చేసుకోవచ్చండి. కానీ ఈ విధంగా చేసినట్లయితే పాడవకుండా నిల్వ ఉంటాయి. మనం ముందుగా మైదా పిండిని కలిపి ఉంచాం కదా, ఆ పిండిని తీసుకుని చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. మనం చపాతీలుగా చేసుకుని కజ్జికాయలది మౌల్డ్ ఉంటుంది, దానిలో వేసుకుని గజ్జికాయలు చెక్క అంటారు, గజ్జికాయలుగా చేసుకోవడమే. కజ్జికాయల చెక్కకు నూనెను అప్లై చేస్తే వాటికి అంటుకుపోకుండా ఈజీగా వస్తాయి. ఈ విధంగా వేసిన తర్వాత మధ్యలో స్టఫింగ్ వేసి ఈ విధంగా ఫోల్డ్ చేసేయండి. ఫోల్డింగ్ చేసిన తర్వాత పైన ఎక్స్ట్రా పిండిని తీసేసేయండి.
కజ్జికాయలను చేసేసిన తర్వాత ఆ చివర ఈ చివర కట్ చేస్తే మనకి చూడడానికి నీట్గా ఉంటాయి. కజ్జికాయల చెక్క మన దగ్గర అందుబాటులో లేదనుకోండి, మనం చేతితో కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఆ చివర ఈ చివర కట్ చేసేసుకుంటే మనకి చూడడానికి బాగుంటాయి. చూడండి, మన దగ్గర చెక్క అందుబాటులో లేదనుకోండి, మనం చేతితో ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. లోపల ఉన్న స్టఫింగ్ బయటికి రాకుండా ఈ విధంగా క్లోజ్ చేయాలి. మనం ఈ విధంగా క్లోజ్ చేయడం వల్ల ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు లోపల స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. మనం చపాతీ కర్రతో చేసేటప్పుడు రౌండ్గా రాలేదనుకోండి, మనం ఈ పద్ధతిలో కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా చేస్తే రౌండ్గా కూడా వస్తాయి. స్టఫింగ్ వేసిన తర్వాత ఫోల్డ్ చేసి క్లోజ్ చేసేసిన తర్వాత స్పోర్క్తో ఈ విధంగా డిజైన్గా కూడా పెట్టుకోవచ్చు. అండి, మనకి ఏది సులువు అనిపిస్తే ఆ విధంగా కజ్జికాయలుగా ప్రిపేర్ చేసేసుకోవడమే. మొత్తం అన్నింటినీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం గజ్జికాయల్ని ఒక్కొక్కటిగా వేసుకుని వేయించుకోవాలి. కజ్జికాయల్ని వేయించేటప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించాలి. ఇవి తొందరగానే వేగిపోతాయండి. పైకి వేగలేనట్టు ఉంటాయి కానీ వెంటనే కలర్ చేంజ్ అయిపోతాయి. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించి తీసుకోవాలి. సెకండ్ బ్యాచ్ని కూడా ఇదే విధంగా వేయించి తీసుకోవాలి. వీటిని వేయించేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచకండి, మీడియం ఫ్లేమ్లో ఉంచి వేయించాలి. అలా వేయించడం వల్ల ఆయిల్ పీల్చకుండా ఉంటాయి. అంతేనండి, క్రిస్పీ క్రిస్పీ కజ్జికాయలు రెడీ. ఈ విధంగా కజ్జికాయలు ప్రిపేర్ చేసుకున్నట్లయితే పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. బయట కొన్న కజ్జికాయల్లాగానే క్రిస్పీగా ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.